మెదక్ పార్లమెంట్ స్థానం బీఆర్ఎస్ పార్టీ అడ్డా. మెదక్కు వెంకట్రామరెడ్డి ఘన విజయం సాధించబోతున్నారు. రెండు వేల నాలుగు నుంచి మెదక్లో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని మాజీ మంత్రి harish rao అన్నారు. పటాన్చెరు మండలం రుద్రమ్మ గ్రామం పరిధిలోని శ్రీ సిద్ధి గణపతి దేవాలయ ఆవరణలో బీఆర్ఎస్ మెదక్ లోక్సభ ఎన్నికల ప్రచారం రథాలను ప్రారంభించారు. గులాబీ జెండా పుట్టినప్పటి నుంచి మెదక్ పార్లమెంట్ స్థానాన్ని బీఆర్ఎస్ గెలుస్తున్న విషయాన్ని harish rao గుర్తు చేశారు. మళ్లీ మెదక్ పార్లమెంట్లో తిరుగులేని మెజార్టీతో గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చలేదు, ఓట్ల కోసం ప్రజలను నమ్మించి మోసం చేసిందని మండిపడ్డారు. నాలుగు వేల రూపాయలు పింఛన్లు, రైతు బంధు, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇలా ఇచ్చిన హామీలన్నీ మర్చిపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. ఇవాళ గ్యారంటీలతోని నమ్మించి ప్రజలను మరొక్కసారి మోసపుచ్చాలని, మభ్యపెట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. అభయహస్తం అన్నారు. ఈ ఆరు గ్యారంటీల పేరు అభయహస్తం అన్నారు. ఆ అభయహస్తం కాస్త అక్కరకు రాని హస్తం అయిపోయిందని చెప్పి మనం చేస్తా ఉన్నా. మీరు పటాన్చెరు దవాఖానలో పోయి ఇవాళ చూడండి, నేను చెప్పేది నిజమా కాదా? సంగారెడ్డి దవాఖానలో పోయి చూడండి, కేసీఆర్ కిట్లు బంద్ అయిపోయినాయి. ఆనాడు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు కేసీఆర్. దవాఖానకు పోతే బిడ్డకు కాన్పు చేసి కేసీఆర్ కిట్ ఇచ్చి ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లని ఇంటికి దించిండు. కాంగ్రెస్ వాళ్ళు ఏ కేసీఆర్ లక్షనే ఇచ్చిండు, మేము తులం బంగారం కూడా కలుపుతామన్నారు. వచ్చిన అదే తులం బంగారం వాళ్ళకన్నా ఒక్కరికన్నా తులం లేదు. ఈ కేసీఆర్ కిట్ బంద్ అయింది. కేసీఆర్ కిట్ బంద్ అయింది, కాంగ్రెస్ తిట్లు మాత్రం వచ్చినాయి. కిట్లు బంద్ అయినాయి, తిట్లు వచ్చినాయి, గంతే. మార్పు మార్పు అంటే ఏం మార్పు వచ్చిందిరా నాయన అంటే, సర్కార్ దవాఖాన్లలో ఇచ్చే కిట్లు బంద్ అయినాయి, తిట్లు మాత్రం మోపోయి. గిద్ది తప్ప ఏమైనా ఉన్నది? కేసీఆర్ మొన్నోసారి సిరిసిల్లకు పోయింది. పోయాడు మాట్లాడుకుంటూ మీరు ఆరు గ్యారంటీల్లో వంద రోజుల్లో చెప్పిన దాంట్లో భాగంగా వడ్లకు ఐదు వందలు బోనస్ ఇస్తామన్నారు. యాసంగి వడ్లు వచ్చుడు చాలైంది, కళ్ళాళ్లకు వడ్లు వస్తున్నాయి. గా వడ్లకు ఐదు వందల బోనస్ ఏమయ్యా revanth reddy గారు అంటే ఈయన అంటాడు, కేసీఆర్ నీ డ్రాయర్ ఊడగొడతా అని మాట్లాడతాడు. తెలంగాణ తెచ్చి పదేళ్లు ముఖ్యమంత్రి చేసిన కేసీఆర్ మీద ఈయన మాట్లాడే భాష ఇదేనా? నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రివా, చెడ్డీ గ్యాంగ్ సభ్యుడివా నేను అడుగుతా ఉన్నా. నువ్వు మాట్లాడే భాష అదేనా నేను అడుగుతా ఉన్నా. ఏమడిగిండు కేసీఆర్? నువ్వు ఓట్ల ముంగట ఐదు వందల బోనస్ ఇస్తా అన్నావు, నీ ఆరు గ్యారంటీల్లో బాండ్ పేపర్ రాసి ఇంటింటికి వంచినావు, యాసంగి వడ్లు వచ్చినాయి, గా వడ్లకు బోనస్ ఇవ్వమంటే నువ్వు మాట్లాడే భాష గదా అని నేను చెప్పి నేను revanth reddy గారిని అడుగుతా ఉన్నా. భాష కాదు కదా, పనితనంతో ప్రజల మెప్పు పొందు, మాకంటే మంచిగా పని చేయి. కేసీఆర్ లక్ష రూపాయలు ఇచ్చి నువ్వు తులం బంగారం ఇచ్చి పేరు పొందు, నువ్వు పదిహేను వేల బోనస్ ఇస్తాను గదిచ్చి పేరు పొందు. కేసీఆర్ లక్ష రూపాయలు రుణమాఫీ చేసిండు, నువ్వు రెండు లక్షలు చేస్తాను, గా పనిచేసి పేరు పొందు. ఈ తిట్లేంది నాకు అర్థం కాదు. మాకు తిట్టరాకనా ఏంది?
భాష, సంస్కారం, పద్ధతి కొంత ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇలా బాధ ఏంటంటే వంద రోజుల కాంగ్రెస్ పాలనలో రెండు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఇలా రైతులు ఆత్మహత్య తెచ్చుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చినావు. ఇలా నేను అడుగుతా ఉన్నా, కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసింది నీ తిట్ల కోసమా? నీ తిట్లు వినడం కోసం ఓట్లేసినామా ఏమన్నా? నువ్వు కేసీఆర్ కంటే మంచిగా చేస్తా అని ఊరిచ్చినావు, మాయ మాటలు చెప్పినావు, గా పని చెయ్యి.